అనుప్రసాద్.
కిరణ్ ఉన్నాడు.
ఆ!
మనతో కిరణ్ ఉండేవాడు. కిరణ్ మొన్న వచ్చాడు, మన పార్టీకి వచ్చాడు.
హ్మ్. అవునా?
వచ్చాడు కిరణ్ వచ్చాడు అప్పుడు.
చూడలేదు నేను. అంటే మన రచ్చలో మనం హడావిడిలో ఉన్నాం గదా!
అడవులో అవును అవును వచ్చారు, బాగానే వచ్చారు.
హ్మ్.
అంటే ఎక్కువ రిజిస్టర్ అయింది అయితే నేను అమరగాడే కదా, దానివల్ల అనురాగ్ అనురాగ్ వచ్చాడు, బాగా చేశాడు.
అమర్, అవును. అనురాగ్. తను గూడా మీకు బాగా సపోర్ట్ చేశాడు కదా!
అవును, తను వీడియోలు బాగా చేశాడు తను కూడా. అవును
హ్మ్. అన్ని ఇయర్స్ నుంచి కూడా మీ బాండింగ్, మీ ఫ్రెండ్‌షిప్ అప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉన్నారు అమర్ నువ్వు అయితే.
అవును అవును
ఎలా భరిస్తున్నావురా వాడిని ఇన్ని ఇయర్స్ నుంచి?
ఇద్దరు ఒకరినొకరు భరించుకుంటాం, అది అలవాటు అయిపోయింది మాకు. కానీ మొదటి నుంచి ఏంటంటే మారలేదు ఇద్దరం.
హ్మ్. హ్మ్.
ఈ రోజు ఎలా అనుకున్నాం ఆ రోజు కూడా బాగా అనుకుని, ఈ రోజు బాగా అనుకుని తిరుగుతున్నాం. మా భుజాల భుజాల మీద చేసుకుని ఆడెంత గొప్పవాడు నేను ఎంత గొప్పవాడు మాకేం పట్టం మాకు.
హ్మ్. అవును.
ఇద్దరం కలిసామంటే మొత్తాన్ని మర్చిపోతాం.
అవును.
మాకున్న మాకున్న అన్ని మర్చిపోయి భుజాల మీద చేతులు తీసుకొని తిరుగుతూ ఉంటాం.
ఆ!
సో బాండింగ్ పెరిగింది. ఏ రోజు మా ప్రొఫెషన్ మాకు అడ్డు రాలే, మా ప్రొఫెషన్ కానీ మా పేర్లు కానీ మాకు ఎప్పుడు అడ్డు రాలేదు మాకు.
హ్మ్. ఆ కాంపిటీషన్ కానీ ఇద్దరు ఇండస్ట్రీలోనే ఉన్నారు కాబట్టి కాంపిటీషన్ అనిపించడం అలా, అలా ఏం లేదు.
లేదు అవును, ఏం లేదు. ఎప్పుడైనా ఆడే ఆడే నేను కలిసే ఉంటాం. ఇప్పుడు ఆడు ఏం ప్రాజెక్ట్ చేసినా మా బాగున్నాడు కదా అని పెట్టుకుని అంటాడు ఫ్రెండ్ క్యారెక్టర్, ఆడు అలాగే అడుగుతాడు.
హ్మ్. అవును.
అంత మంచోడు అమరు.
అవునవును. మొన్న నేను కలిసినప్పుడు కూడా సెకండ్ లీడ్ హీరోయిన్ ఉంది అంటే, నేను ఇప్పుడు ఆల్రెడీ ఆపేసాను కదరా, మళ్ళీ యాంకరింగ్ చేస్తున్నా అంటే, ఏమైంది నేను మాట్లాడతా చెయ్యి.
ఆడు అలాగే అంటాడు. అవును,
వాడు అసలు నాకు అనిపించింది నువ్వు ఏం మారలేదు అంటే, నేనెందుకు మారుతానే హర్యానాకి చెప్తున్నాడు.
ఆడేం మా అస్సలు.
ఇండస్ట్రీకి రాకముందు నుంచి నందు నాకు ఇప్పుడు నువ్వు ఎలా అయితే ఫ్రెండో, ఇండస్ట్రీకి రాకముందు నుంచి నందు నాకు అలా ఫ్రెండే.
అవును అవును,
అప్పటి నుంచి చాలా ఉన్నాయి అసలు షేర్ చేసుకోవడానికి. ఒక టాక్ షో పెట్టుకుంటే అసలు నెక్స్ట్ లెవెల్ కంటెంట్ వస్తుంది అని చెప్పి.
చాలా వస్తుంది. అవును, ఏమి అసలు ఆడికి అది ఏమి ఎక్కదు. ఆడికి ఆడికి ఎంత పేరున్నని లేకపోతే ఆ డబ్బు ఉండని ఎన్ని జరగని ఏదన్నా అవ్వని, బట్ స్టిల్ ఆడు అలాగే ఉంటాడు.
హ్మ్. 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 అవును.
ఆడేం మనిషి మారలేదు, ఆడేం అలాగే ఉన్నాడు.
వాడిని మాత్రం నేను మర్చిపోలేనురా.
<chuckles> అన్నీ కుదిరినాయి కదా దెబ్బల పరంగా అన్నిటి పరంగా.
పడేశాడుగా. ఆ, నా జీ నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి సెలైన్ పెట్టించుకున్నది అమర్గాడి వల్లే.
అరే
ఎప్పుడు హెల్త్ బాగాలేక కానీ హాస్పిటలైజ్డ్ అవ్వడం కానీ అడ్మిట్ అవ్వడం కానీ నాకు పుట్టినప్పటి నుంచి నాకు ఎప్పుడూ తెలీదు.
గుర్తుంటావురా అయితే, ఎందుకంటే జీవితాంతం నీకు ఆడు గుర్తుంటాడు, ఆడికి నువ్వు గుర్తుంటావు.
ఆ. ఆడికి నేను పాపం వాడికి కూడా చెయ్యి ఇరిగింది, కాలికి దెబ్బలు తగిలాయి, కుంటుకుంటూ వచ్చాడు నా దగ్గరికి.
నువ్వు తగిలింది దెబ్బ, గట్టిగా తగిలింది ఆడికి దెబ్బ. అవును
రూమ్కి వచ్చారే, సారీ రా కావాలని పడే, అరే పర్లేదురా నీకు కూడా చెయ్యి ఇరిగింది కదా, కావాలని పడేస్తే నీకు తగలదు కదా. చాలా ఫీల్ అయ్యాడు అప్పుడు మాత్రం.
అవును అవును.
నువ్వు మాత్రం సేఫ్ అసలు.
ఎందుకురా రెగ్యులర్ అడుగుతున్నాను కదా ఏమైందని చెప్పి నీకు అందరినీ.
అందరినీ అడిగావురా, నన్ను అడిగావా?
నిన్ను కూడా అడిగాను కదా బాబు, ఏం గుర్తుండవు,
<laughs> ఏమో నాకు నిజంగా గుర్తులేదు, అడిగే ఉంటావు.
ఏం గుర్తుండవు అన్ని చిప్పు దొప్పినట్టుంది అయితే.
<laughs> అవును, బట్ వాడైతే ఎక్కువ కేర్ తీసుకొని తర్వాత కూడా రచ్చ క్యాండిడేట్ అసలు. నువ్వు కొంచెం తర్వాత వేరే షూట్స్లో బిజీ అయిపోయావు.
అవును అవును అవును
వాడు కొంచెం ఆ టైంలో ఫ్రీగా ఉన్నాడు కాబట్టి రెగ్యులర్గా వాడు టచ్లో ఉండేవాడు.
అవును.
నువ్వు అప్పుడు అప్పట్లో కంపేర్ చేస్తే మన నలుగురిలో నువ్వు కొంచెం బిజీగా ఉండేవాడివి.
అంటే ప్రాజెక్టులు రెగ్యులర్ కంటిన్యూస్గా చేస్తానే ఉన్నాను, అంటే బ్రేక్ ఇవ్వలేదు ఎక్కడ, అంతే.
ఆ, చేస్తూనే ఉన్నావు. ఉమ్,
ఏదో ఒకటి చిన్న చిన్న అయినా సరే పెద్ద పెద్ద అయినా సరే కంటిన్యూస్గా చేస్తాను ఉన్నాను.
అవును.
ఎక్కడ బ్రేక్ ఇవ్వకుండా, నా బ్రేక్ ఇస్తే నాకు అదో భయం, మధ్యలో ఏమైనా దూరతాడేమని చెప్పి.
ఉమ్,
ఇంకా అలా కంటిన్యూస్గా చేస్తాను ఉన్నాను కాబట్టి అప్పుడు అలా అనిపించింది. కొంచెం బిజీగా ఉండేవాడిని కొంచెం లైట్.
హ్మ్. కొంచెం కాదు అసలు అప్పటి నుంచి బిజీగానే ఉన్నావు నువ్వు.
ఖాళీ ఉండకూడదు అబ్బా మన దగ్గర అసలు.
హ్మ్. మిడిల్‌లో మేమే కొంచెం ఎక్కడ ఆపర్చునిటీస్, ఎక్కడ ఏం చేయాలి, అసలు ఎలా స్టార్ట్ చేయాలి?
మంచివి చేయడానికి మన చిన్న చిన్న బ్రేక్లు ఎవరైనా తీసుకోవచ్చురా.
హ్మ్.
నాకేంటంటే భయం అనమాట అది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఆ టైంలో అంటే బ్రేక్ తీసుకున్నట్టున్నారు, ఇది మన ఏదైనా మంచి మంచి ఆపర్చునిటీస్ కొంచెం ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ చేయడానికి దానికి బ్రేక్ తీసుకున్నారేమో.
అవును. హ్మ్. అవును.
అవును, ఆడే అంతే, అమర్గడ్ అంతే, ఇంకా బెటర్ చేయడానికి బ్రేక్ తీసుకున్నాడు ఆడే చెప్పాడు అప్పుడు.
మా హ్మ్. అవును.
ఉమ్.
పాపం చాలా ట్రై చేశాడు.
ఉమ్.
తర్వాత నాకు దాని తర్వాత అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గానే నాకు ఆ సీరియల్ వచ్చింది. <smacks lips> మన షూట్ తర్వాత.
ఆ, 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 అవును అవును
తర్వాత అమర్ హ్యాపీ, నువ్వు కూడా మాట్లాడావు సీరియల్ తర్వాత, అట్‌లీస్ట్ మన గ్యాంగ్‌లో మీరిద్దరూ అయినా అట్‌లీస్ట్ ఒక సీరియల్ చేస్తున్నారు అని చెప్పి.
మాట అవును సెట్ అవును అవును
ఇంకప్పటి నుంచి నా జర్నీ కూడా అలా కంటిన్యూ చేస్తూనే వచ్చాను. మిడిల్‌లో మళ్ళీ కొంచెం గ్యాప్ తీసుకున్నాను, మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఉమ్. అవును అవును
హ్మ్. అమర్ కూడా మిడిల్‌లో చాలాసార్లు చాలా ట్రై చేశాడు. తర్వాత వాడిని సడన్‌గా స్క్రీన్ మీద హీరోగా చూసేసరికి అబ్బా మనోడు సెట్ అయిపోయాడు అనుకున్నాను నేను.
అవును ఉమ్.
సో ఇన్ని ఇయర్స్ తర్వాత కలిసి అసలు ఇలా ఇంటర్వ్యూ చేయడం, ఇలా మాట్లాడుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మీ గురించి అసలు ఎన్ని మాట్లాడినా ఇంకా మాట్లాడుకోవడానికి, డిస్కస్ చేయడానికి చాలా ఉంటాయి.
అవును.
సో ఇప్పుడు నా షోలో నువ్వు ఇప్పటి వరకు ఎవరితో షేర్ చేయని సీక్రెట్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఒక టూ చెప్పాలి.
ఉమ్. ఏం లేవు తొక్క, అసలు సీక్రెట్లు ఏమన్నా నా మొఖం, నా లైఫ్లో అంత మర్యాద, నాది ఓపెన్ బుక్ అది.
అన్నీ చెప్పేస్తావా? <laughs> Open okay.
అవును
అసలు ఇప్పటి వరకు ఎక్కడా షేర్ చేయలేదు అనేవి ఏం లేవా?
చెప్ అంతేం లేవమ్మా, మరి అంత మూసుకునేది అయితే లవ్ స్టోరీ ఉంటుంది.
ఉమ్.
నేను లవ్ స్టోరీ ఓపెనింగ్ చెప్పేస్తాను ఎక్కడ పడితే అక్కడ నేను అంత
ఉమ్. ఎవరు ప్ర ఫస్ట్ ప్రపోజ్ చేశారు? నాకు తెలియదురా నీ లవ్ స్టోరీ.
నేనేరా, మా ఆవిడ చాలా బాగుంటుంది, నేనే ప్రపోజ్ చేశాను.
ఏంటేంటి బాగుంటుందని చేసావా?
మా ఆవిడ చాలా బాగుంటుంది, నేను ఆ అమ్మాయి ఎందుకు చేస్తుంది, నేనే చేయాలి, నేనే ఫస్ట్ చేశాను.
ఉమ్. ఉమ్. చే-
తను ఎందుకు చేస్తా? తను చేసే ఛాన్సే ఉండదు.
చేయగానే ఒప్పేసుకున్నారా?
అలా ఎందుకు ఒప్పుకుంటారు?
ఉమ్. లవర్ బాయ్లా బాగా తిరిగావా?
అప్పట్లో అప్పట్లో మన అవతారం తేడాగా ఉండేది కొంచెం.
<laughs> ఉమ్. మరీ చిన్న పిల్లోళ్ళ చూడడానికి ఇంతే ఉండేవాడివి.
అంటే కొంచెం మన వాటం కూడా అలాగే ఉండేదిరా. ఇది కొంచెం కొంచెం మనం కరెక్ట్గా విలేజ్ నుంచి అప్పుడే దిగాం కదా ఆ టైంలోనే, మంచి ఫ్రెష్గా దిగాం, మంచి మంచి అయ్యి బాబు అప్పట్లో మన వాటాలు చాలా డిఫరెంట్గా ఉండేవి బాబు అసలు.
<laughs> ఆ. అవును. ఈ
పర్లేదులే, మారానులే మొత్తానికి, మంచి మంచిగా మారాం మొత్తానికి.
ఉమ్. ఓకే, సీక్రెట్స్ లేవు అని నువ్వు చెప్తున్నావు. నీ పక్కన అమర్గాన్ని తీసుకొచ్చి కూర్చోబెడితే నీ సీక్రెట్స్, నువ్వు లేవు అన్న సీక్రెట్స్ కూడా వాడు నాకు కొన్ని చెప్తాడు.
ఆడ అదే చెప్తాడు, పెద్ద సీక్రెట్లు లేవు, మీ ఇద్దరు రోడ్ల మీద తిరగలమంటాడు ఆడు కూడా.
<laughs> నమ్మొచ్చా?
అరే ఇంటర్వ్యూ చేసి నీకు అర్థం అవుతురా,
సరే, వాడు వచ్చిన తర్వాత నేను వాడితో ముందు మాట్లాడతా. అలాంటివి ఏమన్నా ఉన్నా వాడు వద్దు అన్నా కానీ నువ్వు డెఫినెట్గా చెప్పాలిరా, షేర్ చేయాలి.
అడుగు అడుగు అడుగు.
అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు అంటే ఏం లేవా?
ఏం ఉండవురా, ఆడే ఆడడిగిన అదే అంటాడు, మీ ఇద్దరు రోడ్ల మీద తిరగలని అంటాడు అది.
ఉమ్. అంతే అంటాడు. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీకు ఏం ప్రపోజల్స్ రాలేదా?
ప్రపోజల్సా ఆడి చేసేవారేమో, నాకు పెద్ద ఏం లేదమ్మా.
అమ్మాయిలు మీకు చేయడం?
ఆడా అవి ఇప్పుడమ్మా, అప్పుడు కాదు,
అవ్వ నువ్వేం తక్కువ కాదు ఇప్పుడు. <laughs> సరే, ఒకప్పుడు అంటే ఎడ్డెడ్డిగా ఉన్నావు, అప్పుడు మనకి అంత ఫ్యాషన్ గురించి తెలీదు, ఏదో పిచ్చి పిచ్చిగా ఉండేవాళ్ళం.
తెలీదు.
ఇప్పుడు అసలు మంచిగా అందరూ మెయింటైన్ చేస్తున్నారు.
ఇప్పుడు చేయరమ్మా, పెళ్ళి అయిపోతే ఇంకెవరి దగ్గర రారు అట్లా.
పెళ్ళికి బిఫోర్ రా?
ఎట్లా వస్తారా
ఎందుకు రారు?
ఏమో నాకేంటే, నాకు అప్పుడు మా ఆవిడ చెప్తే నాకు ఎవరు ఎక్కేవారు కాదు. నాకు వచ్చినా కూడా నేను పెద్ద అసలు వస్తే ప్రపోజల్స్ బాగున్నావు అంటారు తప్పితే ధైర్యంగా ఎవరు అప్పుడు నేను నేను మొత్తం మా ఆవిడతో తిరిగాను నేను రెండు వేల పదహారు నుంచి.
ఉమ్. ఉమ్. డైరెక్ట్‌గా ఎవరు I love you అని చెప్పడం అలా.
నేను నేను అసలు అంత ఏ రోల్ మీద గెలిపేంత సీను లేదు.
హ్మ్.
నేను మొత్తం టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి మొత్తం తనతో, నేను మొత్తం నా వైఫ్ తోటి.
హ్మ్. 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 ఇప్పుడు ఎవరు మెసేజ్‌లు ఏం చేయరా? నీ సీరీస్ చూసి ఇన్‌స్టాలో కానీ?
చేస్తారా ఒరే బోలంతమంది అమ్మాయిలు చేస్తారు.
హ్మ్.
అమ్మాయిల ఫాలోయింగ్ బాగానే ఉంది,
హ్మ్. హ్మ్. బానే కాదు, చాలా బావుంది.
బాగా ఎంకరేజ్ చేస్తారు నన్ను. నేను లిటరల్లీ ప్రతి ఒక్క అమ్మాయి, అప్పుడు అమ్మాయి గురించి స్పెషల్గా చెప్తున్నాను నేను, అంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సొంత మనుషులాగా నన్ను ట్రీట్ చేస్తారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రోజు ఒక బయట సినిమా వీడియో చూశాను, లేకపోతే బయట ఎవరో యాక్టింగ్ చేస్తున్న లేదు, వాళ్ళ సొంత ఫ్యామిలీలో ఎవరో వాళ్ళు తెలిసిన అబ్బాయి చేస్తున్నట్టే చూస్తారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయిలందరూ అంత గ్రేట్ అనమాట. ఇంకా అబ్బాయిలు ఇంక చెప్పక్కలేదు, కోసేసుకుంటారు అనమాట.
హ్మ్.
అన్నా నువ్వు తోపు అన్నా, నువ్వు సూపర్ అన్నా, నువ్వు అసలు యాక్టింగ్ ఎలాగేస్తావు అన్నా, ఎంకరేజ్ బాగా ఎంకరేజ్ చేస్తారు నన్ను.
<chuckles> అవును.
వాళ్ళు ఎంకరేజ్ చెప్పాను కదా, ఎంకరేజ్ చేశారు కాబట్టి స్టేజ్లో ఉన్నాను నేను.
నీ